Uber, Ola వంటి ప్రైవేట్ సంస్థలు అటు ప్రజలకు ఇటు ఆటో కార్మికుల జేబులకు టెక్నాలజీ కంఫర్ట్ పేరుతో చిల్లులు పెట్టి గుత్తంగా తమ జేబులు నింపుకుంటుండటంతో భారత కేంద్ర ప్రభుత్వం Bharath taxi అనే ప్రాజెక్టును నవంబర్ నెల నుండి ప్రజల మధ్యకు తీసుకురానుంది. ఈ Bharath taxi ప్రాజెక్ట్ ఉద్దేశం ఇది ఒక ఓలా, Uber లాగానే పనిచేస్తుంది. కానీ దీంట్లో ఎలాంటి కమిషన్లను భారత ప్రభుత్వం తీసుకోదు. దానివల్ల అటు ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, అలాగే ప్రజలు కూడా లాభపడతారు. ఎందుకంటే నిర్దిష్టమైన కనీస ఛార్జీలను గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. UPI payments, card payments, GPS live tracking లను దీంట్లో అందుబాటులోకి తీసుకురానుంది. దీంట్లో ఇంకో కొత్త విషయం ఏంటంటే వారి నైపుణ్యాన్ని బట్టి లేడీ డ్రైవర్లకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఈ భారత్ టాక్సీని మొదట వచ్చే నెల నవంబర్లో 650 డ్రైవర్ ఓనర్ వాహనాలతో ఢిల్లీలో పరీక్షించనున్నారు. 2026 సంవత్సరం నాటికి దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో దీన్ని విస్తరించనున్నారు. 2030 నాటికి 1 లక్ష డ్రైవర్లను ఈ ప్రాజెక్టులో చేర్చుకోవడం భారత ప్రభుత్వ లక్ష్యం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.